కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ మా ప్రాంతంలో ముఖ్యమైన జంక్షన్ బెంజ్ సర్కిల్ జంక్షన్, పశ్చిమ బైపాస్ నాలుగు వందల కోట్ల రూపాయలతో అంబేద్కర్ గారి విగ్రహం ఏర్పాటు. ఈ యొక్క సంవత్సరం కాలంలో ఒక్కటంటే ఒక్క అభివృద్ధి కార్యక్రమం గారా మా విజయవాడ నగరంలో చేసింది లేదు. మాకు చెప్పుకోవటం గారా పలానా పని చేశారా ఈ సంవత్సరం కాలంలో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగిందని చెప్పుకోవటానికి గారా ఏ ఒక్క కార్యక్రమం గారా చంద్రబాబు నాయుడు ఒక కూటమి ప్రభుత్వంలో జరగలేదు. మా నగరానికి ఏదైనా మంచి జరిగినా, ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేసినా, లేకపోతే పలానా కార్యక్రమం విజయవాడ నగరంలో జరిగిందని చెప్పి మేము చెప్పుకోవాలనుకున్నా జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో విజయవాడ నగరం అభివృద్ధి చేస్తాం జరిగింది. ఇందాక ఒక రకంగా మమ్మల్ని గొంతు పిసికి చంపేస్తున్నారు చంద్రబాబు నాయుడు విజయవాడ నగరాన్ని కానివ్వండి, మా కృష్ణా జిల్లాని. వాళ్ళకి సీట్లు ఇచ్చారు, మెజారిటీలు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. అయినా ఈరోజు విజయవాడ నగరం మీద, కృష్ణా జిల్లా మీద ఒక కోపం, ఇంకా ఇంకా రామారావు గారి మీద కోపం ఉందనుకుంటే అంటే ఆ కోపం ఇంకా మా మీద ఈరోజు చంద్రబాబు నాయుడు చూపిస్తున్నారు. అమరావతిలో ఏదో డెవలప్మెంట్ అవుతుందని చెప్పిన ఉద్దేశం. మీరు ఒక్క ఒక్కసారి హెల్త్ యూనివర్సిటీ కానివ్వండి, గన్నవరం ఎయిర్పోర్ట్ కానివ్వండి, మా ప్రాంతం నుంచి వెళ్ళిపోతే ఈ రోజు ముఖ్యంగా గన్నవరం ప్రాంతంలో ఉన్న స్థలాల రేట్లు కానివ్వండి, మా విజయవాడ నగరంలో ఉన్న స్థలాల రేట్లు కానివ్వండి, అదేవిధంగా పెనమలూరు నియోజకవర్గం బందర్ దాకా స్థలాల రేట్లు మొత్తం అన్నీగా తగ్గిపోతాయి.